హాయ్ హలో, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఈరోజైతే మనం స్వీట్ అయితే తెలుసుకుందాము. స్టవ్ మీద పెట్టే పని లేకుండా 10 నిమిషాల్లో ఇలాగ చాలా సింపుల్గా చాలా టేస్టీగా లుక్ కూడా చాలా అందంగా మనం ఇలా తయారు చేసుకోవచ్చు స్వీటు. ముందు మనకి వచ్చే రక్షాబంధన్ కానీ అలాగే వరలక్ష్మీదేవి వ్రతాన్ని కానీ ఇలా సింపుల్గా ఇలాగా చాలా టేస్టీగా ఇలా స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రాసెస్ అండి, చాలా సింపుల్ ప్రాసెస్. అసలు స్టవ్ కూడా ఉపయోగించాల్సిన పని అయితే లేదు. చాలా బాగుంది కదండి. మరి లేట్ చేయకుండా ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. నేనైతే ఒక 5 బ్రెడ్ పీసులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని సైడ్లు ఉంటాయి కదండి, బ్రౌన్ పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకుందాము. మనకి ప్యూర్గా వైట్గా అనేది ఉంటుంది స్వీటు కాబట్టి ఇలాగా చివర్లు ఉంటాయి కదండి, ఇలాగ చాకుతో కటింగ్ చేసుకోండి. మీరు ఎన్ని తీసుకుంటే అన్ని ఏదైనా కొల మీద తీసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలాగా సైడ్లు అయితే తీసేసుకొని ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని వీటిని మిక్సీ చేసుకోవాలన్నమాట. ఈ మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా పొడిలో అయితే తయారవుతుంది మనకి, ఇలా రవ్వలాగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని మనం బౌల్ అయితే వేసుకుందాము. ముందైతే కొలుచుకుందామండి, ఎందుకంటే దీన్ని బట్టి మనం పంచదార అది కూడా కొలుచుకోవాలి కాబట్టి ముందు ఇది పౌడర్ ఎంత అయితే వచ్చిందనేది కొలుచుకుందాము. చూడండి, నాకైతే కరెక్ట్గా డబ్బాతో అయితే కొలత తీసుకుంటున్నాను. కరెక్ట్గా ఇచ్చిన ఈ డబ్బాతో అయితే నాకు వచ్చిందండి పౌడరు, ఈ బ్రెడ్ పౌడరు. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అలాగే దీంతో మనం పంచదార కూడా కొలత తీసుకుందాము. ఇప్పుడు దీని నిండగా వచ్చింది కాబట్టి ఇందులో సగానికి అయితే పంచదార అయితే తీసుకున్నాను. ఇది చిన్న మిక్సీ గిన్నె అయితే వేసుకున్నాను. ఇందులో 3 యాలకులు అవి వేసుకొని బాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. బాగా మెత్తగా ఉండాలండి, మెత్తగా లేదంటే జల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలా మెత్తగా పౌడర్లు అయితే చేసుకోండి. మీకు బరగ్గా ఉందంటే జల్లించేసుకోండి. ఇప్పుడు ఇది బ్రెడ్ పౌడర్లో వేసుకున్నాను పంచదార కూడా. అలాగే కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి పొడి అయితే తీసుకున్నాను. సేమ్ అదే డబ్బాతో పూర్తిగా ఎండు కొబ్బరి పొడి అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో అయితే యాడ్ చేశాను. అలాగే ఇప్పుడు ఒక మిల్క్ పౌడర్ ప్యాకెట్ అండి, 10 రూపాయల ప్యాకెట్ అయితే తీసి వేసుకుంటున్నాను. మీ కాడ కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా ఉన్నా సరే వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను పాల మీద మేగడైతే వేసుకుంటున్నానండి. పాల మీద మేగడైతే తీసుకొని వేసుకుంటున్నాను. ఎక్కువైతే పడదు, మనం చూసుకొని స్పూను స్పూను తీసుకొని వేసుకోవాలి. మీరు ఎక్కువగా కానీ ఇలా వేసుకున్నారు, ఒకసారి వేసుకున్నారంటే మనకు లూజ్ అయిపోద్ది, తర్వాత మళ్ళీ మిగతావన్నీ కలుపుకుంటూ రావాలి. కాబట్టి తక్కువ తక్కువ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటా మనకి చపాతీ ముద్దల దగ్గరికి వచ్చేయాలన్నమాట. లేదు మీ కాడ పాల మీగడగా లేదంటే మీరు పాలతోనైనా సరే కలుపుకోవచ్చు, కానీ చాలా తక్కువ తక్కువ వేసుకోండి. పాల మీద మీగడ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పాల మీద మీగడ ఉంది కాబట్టి నేను పాలగుండ అయితే కొంచెం తగ్గించాను. ఇలాగా మనకు సరిపడంత వేసుకొని నాకైతే కరెక్ట్గా 3 స్పూన్లు అయితే సరిపోయిందండి. కరెక్ట్గా 3 స్పూన్లతో అయితే నాకు సరిపోయింది, ఎక్కువైతే పడదు, ఎందుకంటే ఇందులో చెమ్మది ఉంటుంది మనకి కొబ్బరి కొయ్యి అన్నిట్లో కూడా.
చూడండి, ఇలా ముద్దలా అయితే మనకి రావాలన్నమాట. ఇప్పుడు ఇందులో నేను ఒక పావువంతు అయితే పక్క తీసుకుంటున్నాను. ఇలా తయారు చేసుకునే ముద్దలోంచి నేను పావువంతు అయితే పక్క తీసుకొని అందులో కొంచెం ఫుడ్ కలర్ అయితే కలుపుకుందాము. కొంచెం అండి, బాగా 2 చుక్కలు, కొంచెం బాగా మరీ ఎక్కువగా వాటర్ వేసారంటే లూజ్ అయిపోద్ది కాబట్టి తక్కువ నీటిలోనే ఫుడ్ కలర్ అయితే ఇలా కలుపుకొని ఇప్పుడు ఇది బాగా కలుపుకోండి. పూర్తిగా కలర్ అంతా బాగా కలిసిలాగా కలుపుకోవాలి. పావుంతండి ఇది. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ఉండల కింద బాల్స్ కింద చేసుకోవాలి. రౌండ్గా చిన్న చిన్న బాల్స్ కింద ఇలా రౌండ్గా చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు అలాగే ఇప్పుడు మిగతాది ఉంది కదండి వైట్ది, ఇప్పుడు దీన్ని కూడా మనం పెద్ద బాల్స్ కింద చేసుకోవాలి. మన కలర్ బాల్స్ ఉన్నాయి కదండి, వాటికంటే ఇవి కొంచెం పెద్దగా ఉండాలన్నమాట. కాబట్టి చూసుకొని మీరు అవి ఎన్ని బాల్స్ అయ్యి అన్నీ ఇవి తీసుకోండి. కొంచెం పెద్ద సైజు ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా రౌండ్గా బాల్ అయితే ఇలాగా చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా బాల్లా చేసుకొని వీటిని పూరీలాగా చేతిలోనే ఒత్తుకోవాలన్నమాట. మనకి బాగా మెత్తగా ఉండటం వల్ల స్టఫ్ చేయడం కూడా చాలా సింపుల్గానే అవుతుందండి. ఇప్పుడు ఇందులోనే మనం ఈ రెడ్ బాల్స్ని పెట్టుకోవాలి. ఇలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు రెడ్ బాల్స్ని వేసుకొని ఇలాగా చుట్టూ కూడా దీన్ని ఇలా కవర్ చేసేసుకోవచ్చు. మనకి పెడిసిగా ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి మనకి ఇలాగా చాలా సింపుల్గా దీన్ని అయితే మనం కవర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగే మొత్తం కూడా ఇది వైట్దంతా ఇలా కవర్ చేసేసుకొని ఇప్పుడు చేతితో రౌండ్గా అనేది చుట్టేసుకోండి. చేతితో రౌండ్గా బాల్లా చేసేసుకొని కొంచెం ఇలాగా అద్దుకుంటే సరిపోద్ది. ఇలాగే మిగతావన్నీ కూడా ఇలాగే తయారు చేసుకోండి. అన్నీ కూడా ఇదే షేప్లో తయారు చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ అయిపోయాయి కాబట్టి నేను సిల్వర్ పేపర్ అనేది ఇలా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే స్వీట్ షాప్ టైప్లో ఉంటుంది కాబట్టి ఇలా సిల్వర్ పేపర్ ఉంటే ఇలా ఒక్కో దానికి ఇలాగైతే మీరు ఇలా పెట్టుకోండి, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఇది ఇప్పుడు మీకు కట్ చేసి కూడా చూపిస్తాను. అంతేనండి, సింపుల్గా మనకి రెడీ అయిపోయి. చూడండి, ఇప్పుడు నేను కట్ చేసి కూడా చూపిస్తాను. చాలా స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు చూడండి ఎంత లుక్ ఎంత బాగుందో, కరెక్ట్ షేప్లో వచ్చింది, చాలా బాగుంది కదండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా సెట్ చేసేసుకుందాము. అంతేనండి, స్వీట్ అనేది మనకి రెడీ అయిపోయింది. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. మీరు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా తిన్నారంటే ఇంకా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇంకా చాలా బాగుంటుంది, బాగా గట్టి పడుతుంది అనమాట. మరి ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చి వరలక్ష్మీదేవి వ్రతానికి కానీ అలాగే మన రాఖీ పండుగ కానీ స్వీట్ అయితే చాలా సింపుల్గా తయారు చేయొచ్చు, చాలా బాగుంటుందండి. మరి కంపల్సరీగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. స్వీట్ అయితే చాలా బాగుంటుంది, సింపుల్ ప్రాసెస్ కూడా. Okay friends, bye.